అందరికీ నమస్తే. శ్రీమతి శారదా అశోక్ వర్ధన్ గారు రచించిన మనసు పొరల్లో అనే నవల రెండవ భాగం. కౌసల్య, ఎంత ఘోరం జరిగిపోయిందమ్మా! ఈ మాట ముందే ఎందుకు చెప్పలేదు? కౌసల్య కేసి అయోమయంగా చూస్తూ అంది రాధ. నన్ను చెప్పనిస్తే కదా నిన్నసలు. ఇప్పుడు చెబుదామని అనుకున్నాను, కానీ ఆ పానకాలు ఇంత పొద్దున్నే వచ్చి అన్నయ్యని తీసుకెళ్ళిపోతాడని, అన్నయ్య వాడి మాటలు అంత తొందరగా నమ్మేస్తాడని అనుకోలేదు. వదిన్ని కౌగిలించుకుని పసిపిల్లలా ఏడ్చింది. కాలాంతకుల్లా ఉన్నాడే భగవంతుడా, ఇప్పుడేం చేయాలి? వదినగారు కూడా కన్నీరు కార్చింది. వదిన, వాడి మాటలు నమ్మొద్దు, నాకు ఈ పెళ్ళొద్దు, ప్లీజ్ అన్నయ్యకి చెప్పొదునా అంటూ పసిపిల్లలా ఆమెను చుట్టేసి ఏడుస్తున్న కౌశల్ని పట్టుకుని, అలాగేనమ్మా, అలాగే చెప్తాను, ఊరుకో అని ఓదార్చుతూ ఉండగానే రాధా రాధా అని పిలుస్తూ, ఇంకేం కౌసల్య కూడా ఇక్కడే ఉంది చూడు, ఈ కార్డులు ఎలా ఉన్నాయో, నేను పానకాల గారు కలిసి కొన్నాము, సెలక్షన్ అతందే, మనిషి చూడ్డానికి అలా కనిపించినా తెలివైనవాడే అంటూ శుభలేఖల కోసం కొన్న కార్డును చూపించాడు అన్న. ఏమండి ఇప్పుడే ఏం తొందర, కౌసల్యని కూడా అని చెప్పే లోపలే సుధాకర్ విసుక్కుంటూ, నీకు లేదేమో తొందర, కానీ నాకుంది. కౌసల్య పెళ్ళి నా కన్న కూతురి పెళ్లిలాగా వైభవంగా చేస్తానని మాటిచ్చాను మా అమ్మకి. రేపు పెద్దయ్యాక నా కూతురు స్మిత పెళ్లిని ఎలా చేస్తానో అలాగే నా చెల్లెలు కౌసల్య పెళ్లి కూడా చేస్తాను. కౌసల్య, నేను చూసిన సంబంధం నీకు నచ్చుతుందో లేదోనని అనుకున్నాను, కానీ నాకు ఆ బాధ లేకుండా నువ్వే నీకు కావలసిన వాడిని వెతుక్కుని నాకు ఆ శ్రమను తప్పించావు అన్నాడు. అన్నయ్య! ఏమిటమ్మా, నేను కోప్పడతాననుకున్నావా? మనిషి చూడటానికి బాగా లేడని నేనేమైనా అంటాననుకున్నావా? పిచ్చిదానా, ఎన్నిసార్లు మనం వాదించుకోలేదు. ఫిజికల్ బ్యూటీ కంటే మెంటల్ బ్యూటీ ఎంతో గొప్పదని, శాశ్వతమైనదని అన్న మాటలను అక్షరాలా ఆచరించి చూపించావు. కౌసల్య, అమ్మకి నేనిచ్చిన మాట నిలబెట్టుకుంటానమ్మా. నీ పెళ్ళి ఎంతో ఘనంగా జరిపిస్తాను. మీరిద్దరూ ఎంఏ పూర్తి చేసి పిహెచ్డి చేయాలి. ఇద్దరూ ప్రొఫెసర్లై నీతిగా, నియమంగా, ఎంతో గౌరవంగా బ్రతకాలి. నిన్ను కన్న అమ్మా నాన్నలకి, పెంచిన నాకు వదినకి మంచి పేరు తీసుకురావాలి. సుధాకర్ సంతోషంతో ఉప్పొంగిపోతూ మాట్లాడుతూ ఉంటే అతని ఆనందానికి ఎవరు ఎక్కడ బ్రేక్ వేయాలో తెలియక మొహమొహాలు చూసుకుంటూ ఉండిపోయారు అయోమయంగా రాధా కౌసల్యలు.
ఒకరి గుండెల్లో మంటలు రేగుతున్నాయి, మరొకరి గుండెల్లో మల్లెలు పరిమళిస్తున్నాయి. కానీ ఇరువురి స్పందన ఒకే విషయం మీద, ఒకే విషయం గురించి. కౌసల్య ఈ మధ్యకాలంలో ఎప్పుడూ సుధాకర్ని అంత సంతోషంగా చూడలేదు. అందుకే అతడి ఆనందాన్ని ఆవిరి చేయదలుచుకోలేదు, అతడి ఉత్సాహాన్ని ఊది పారేయదలుచుకోలేదు. ఆ మాటే పక్కగా పిలిచి వదినతో చెప్పింది. అలా అని నీ నూరేళ్ల జీవితాన్ని చేజేతులా చీకటి కోపంలో గడుపుతావా కౌసల్య? పెళ్ళంటే 10 కాలాల పంట. కోరుకున్నవాడితో గతిలేని సంసారాన్నైనా గడపవచ్చు, కానీ మనసులేని మనువుతో మాన్యాలున్నా మడులున్నా మనుగడ సాధ్యం కాదమ్మా. నా మాట విను, నేను చెబుతాను అన్ని విషయాలు మీ అన్నయ్యకి వివరంగా అంది కళ్ళు పమిటి చెంగుతో తుడుచుకుంటూ. కౌసల్య చేతిని ఆప్యాయంగా నొక్కుతూ రాధ, వద్దొదినా, అన్నయ్య మనసు ఎంత సున్నితమైందో నీకు తెలుసు. పట్టలేని సంతోషంతో పథకాలు వేస్తున్న అతనికి ఇప్పుడు ఈ విషయం తెలిస్తే భరించలేడు. ఆ పరిణామం ఎలా ఉంటుందో మనం ఊహించలేం. అందుకని నువ్వు ఆ పనికిమాలిన వాణ్ణి కట్టుకుని ఇష్టం లేని కాపురం చేస్తూ కుమిలిపోతావా? నాకదే రాసిపెట్టిందనుకుంటాను. హద్దు మీరి చొరవ తీసుకుని ప్రవర్తించినందుకు నేను ఈ శిక్ష అనుభవించవలసిందే. చెంపల మీదుగా కారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అన్నది కౌసల్య. అలా అనుకోవడం మూర్ఖత్వం కౌసల్య. తెలుసో తెలియకో ఏదో చిన్న తప్పు చేసినందుకు ఇంత పెద్ద శిక్ష. అయినా నువ్వు చేసిన తప్పేముందని? ఇలా జరగటానికి వీల్లేదు, నేను ఒప్పుకోను. మీ అన్నయ్యకి జరిగిందంతా చెప్తాను. లేవబోయింది రాధ. వదినా, నా మీదొట్టే. అమ్మా నాన్న లేకపోయినా నన్ను పువ్వుల్లో పెట్టి పెంచారు, ఏ లోటు రాకుండా. నా పెళ్ళని అనుకున్నప్పటి నుంచి అన్నయ్య మొహం దివ్వెలా వెలిగిపోతోంది సంతోషంతో. నేను కోరుకున్న సంబంధమేనని పొంగిపోతున్నాడు. ఇప్పుడు నిజం చెప్పి అతని మనసు ముక్కలు చేయలేను. అన్నయ్యను అలా సంతోషంగా చూడటమే నా కోరిక. అందుకోసం నేను ఏ త్యాగమైనా చేస్తాను, నా ప్రాణమైనా ఇస్తాను ఆవేశంగా అంది కౌసల్య. కౌసల్య, నీలో ప్రస్తుతం ఆవేశం తప్ప ఆలోచన లోపించింది. త్యాగానికైనా ఒక అర్థం ఉండాలి సముదాయించి చెప్పాలని చూసింది రాధ. త్యాగం కాదుదనా, భయం, భయమే మొహాన్ని దోసుల్లో దాచుకుని ఏడుస్తూ అంది కౌసల్య. కౌసల్య, 4 ఏళ్ల పిల్లప్పటి నుంచి ఎత్తుకుని తిప్పి పక్కలో పడుకోబెట్టుకుని గుండెల మీద కూర్చోబెట్టుకుని కథలు చెప్పి పాటలు పాడి ఆడించిన అన్నయ్య అంటే భయమా నీకు? కాస్త ఒళ్ళు వెచ్చబడితే తనకి ఒళ్ళు కాలిపోతున్నట్లుగా బాధపడి కన్నీరు కార్చే కరుణామయుడు. ఆ అన్నయ్య అంటే భయమా? ఏంటమ్మా ఇది, ఆశ్చర్యంగా ఉంది అంది లాలనగా రాధ.
అన్నయ్య ఒకటే కాదొదినా, దేవుణ్ణి చూసి ఎవరైనా భయపడతారా? నా భయం ఆ రాక్షసుణ్ణి చూసి. వాడొక అమాయకుడని భ్రమపడ్డాను, కానీ కాలాంతకుడని ఇప్పుడే తెలుసుకున్నాను. జరిగిన విషయం తెలిస్తే అన్నయ్య ఈ పెళ్లి రద్దు చేస్తాడు. ఇప్పటికే ఊరంతా పొక్కిన ఈ పుకార్లకి పానకాలు కక్ష కొద్దీ వేరే రూపకల్పన చేస్తే అన్నయ్య అదంతా చూసి భరించగలడా? చెప్పొదినా చెప్పు. దేవతల్లాంటి అన్నయ్యకి నీకు నేనిచ్చే ప్రతిఫలం ఇదేనా చెప్పు. నా కోసం మీరు కుమిలిపోతూ ఉంటే స్మిత ఏమవుతుందో చెప్పు. తన అమ్మా నాన్న నా కోసం పడుతున్న బాధ చూసి నన్ను అసహించుకోదు. అమ్మా కౌసల్య, చిన్నపిల్లవనుకున్నాను, ఎంత ఎదిగిపోయావమ్మా, ఇంత దూరం ఆలోచిస్తున్నావా? కౌసల్యను చుట్టేసి హృదయానికి హత్తుకుని వెక్కి వెక్కి ఏడ్చింది రాధ. ఇరువురు గుండెల్లోని ఖేదం కరిగి కన్నీరై ప్రవహించింది. అంతలో సుధాకర్ రాధా రాధా అంటూ పిలవటంతో ఇద్దరూ ఒకరినొకరు విడిచి కళ్ళు తుడుచుకున్నారు. వస్తున్నా అంటూ బయటకొచ్చింది రాధ. వదినా, ఏమైనా చెప్పావంటే అన్నయ్యకి నా మీదొట్టే, మరొక్కసారి హెచ్చరించింది మెల్లగా రహస్యం చెబుతూ కౌసల్య వదినగారిని. అలాగేలే అంటూ రాధ వెళ్ళిపోయింది. కౌసల్య శూన్యంలోనికి చూస్తూ ఉండిపోయింది. ముహూర్తం కూడా దగ్గరలోనే కుదిరింది. సుధాకర్ హడావుడికి హద్దులేదు. దగ్గరుండి చీరలు నగలు కొనిపించాడు. బంధువులందరికీ 10 రోజులు ముందుగానే రమ్మని ఉత్తరాలు రాశాడు. పానకాలకి 10 జతలు బట్టలు కుట్టించాడు. అతను అడగగానే వెంటనే వెళ్ళి స్కూటర్ కొనిచ్చాడు. బ్లాక్లో గడియారము, బూట్లు, సూట్ కేసులు ఒకటా రెండా పానకాలు ఏదడిగితే అది కాదనకుండా కొంటూ వచ్చాడు. ఏమిటన్నయ్యా ఇది? అతను అడిగిందల్లా ఇవ్వటమేనా? రేపు స్మితకి శ్వేతకి ఏం చేస్తావు? కోపంగా అడిగింది కౌసల్య. నిజానికి ఆమె కోపం అన్నయ్య మీద కాదు, అలా లేకిగా అడుగుతున్న పానకాల మీద. కౌసల్య, నువ్వు నాకు స్మితా శ్వేతల్లాంటి దానివేనమ్మా. నీ భర్తకి కావలసినవి కొనివ్వటం నాకు బాధ కాదు, బరువు కాదు. కౌసల్య కళ్ళల్లో నీళ్లు నిండి దుఃఖం గొంతులో అడ్డుకుంటూ ఉంటే మరి మాట్లాడలేక తలదించుకున్నది. అది చూసి రాధ కూడా చాటుగా వెళ్ళి కళ్ళు తుడుచుకున్నది. ఏమిటి వదినా మరదళ్ళు సైలెంట్గా ఉంటున్నారు? పెళ్ళయ్యాక ఒకళ్ళనొకళ్ళని విడిచిపెట్టి పోవాలని దిగులా? వేళాకోళంగా అన్నాడు సుధాకర్. అవునండి, కౌసల్య ఉత్త అమాయకురాలు. ఎంఏ వరకు చదివినా ఇంకా నల్లనివన్నీ నీళ్లు తెల్లనివన్నీ పాలు అనుకునే మనస్తత్వమే తప్ప ఎత్తులు జిత్తులు తెలియని పిల్ల. ఎలా సంసారం చేసుకుంటుందో ఏమిటో అంది బాధగా రాధ.
రాధా, ఈరోజు మా అమ్మ నీలో ప్రవేశించిందేమో. మాతృస్థానంలో ఉండి బిడ్డ చిన్నదని సంసారం చేసుకునే సామర్థ్యం ఉందో లేదోనని బాధపడుతున్నావు. అంతేగాని ఈ రోజుల్లో పిల్లలు మునిపటిలా కాక ఒకరినొకరు భార్యాభర్తలు అర్థం చేసుకుని వాళ్ళ అభిరుచులకు అనుగుణంగా నడుచుకుంటూ చాలా చక్కగా సంసారాలు చేసుకుంటున్నారు. మన కౌసల్యకేం తక్కువని? She a gem. ఈ రత్నం మన ఇంట్లో ఎంత వెలుగునిచ్చి సంతృప్తినిచ్చిందో అటు మెట్టినింటా అలాగే మెరిసిపోతూ ఉండాలని నా కోరిక. నా చెల్లెలు అలాగే ఉంటుంది కూడా. ధీమాగా చెబుతున్న అతని మాటలు మరొకప్పుడైతే ఎలా ఉండేవో కానీ ఇప్పుడు మాత్రం కడుపులోని నరాలను కోసేస్తున్నంత బాధ కలిగించాయి. ఆ బాధ రాధమ్మకి కౌసల్యకి తప్ప ఇంకెవరికి తెలుసు? కానీ ఆ వాతావరణాన్ని పూర్తిగా విషాదం అలుముకోకముందే మాట మార్చే ప్రయత్నంలో, ఏమండి, పానకాల గారి తాలూకు వాళ్ళు ఎవరూ రాలేదేం ఇంకా? కనీసం పిల్లను ఒకసారి చూసుకోవటానికైనా ఎవరూ రాలేదు అంది రాధ. వస్తారట. ఇంకా ఎప్పుడు? ఇంకా 4 రోజులు టైం ఉందిగా. అయినా పిల్లవాడు కోరుకుని పెళ్లి చేసుకుంటానని అన్నాక వాళ్ళు ఇంకా పిల్లని చూసేదేముంది, ఏకంగా పెళ్లి చేయటానికే వస్తారు. వాళ్ళంతా వస్తారని పానకాల గారు మామయ్య కూడా చెప్పారుగా అన్నాడు సుధాకర్ తేలిగ్గా, అదేదో అసలు చర్చా విషయమే కాదన్నట్లుగా. ఆయనకి ఈ ఊర్లో మామయ్య ఉన్నాడా? అడిగింది కౌసల్య. అవును, జగన్నాథరావు గారు అతని మేనమామేగా. వీళ్ల ఊరు విజయవాడ దగ్గర అదేదో పల్లెటూరట. ఏదో పేరు చెప్పాడు, గుర్తు రావటం లేదు. అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేట్ కాలేజీలు ఏమీ లేవని ఇక్కడికొచ్చి చదువుకుంటున్నాడట. ఆ మాట అతని మామయ్యే చెప్పాడు. కౌసల్య ఏమీ మాట్లాడలేదు, వింటూ ఊరుకుంది ఏదో ఆలోచిస్తూ. రాధమ్మ ఊకొడుతూ ఉంది అతను చెప్పే మాటలకి. ముహూర్తం రోజు రానే వచ్చింది. రకరకాల బ్యాండు మేళాలతో కళ్యాణ మండపం సందడిగా ఉంది. జనంతో కిటకిటలాడిపోతూ ఉంది. రాగిణి, సుభద్ర, భార్గవి బృందం అంతా పెందరాడే వచ్చేశారు. వారే అలంకరించారు పెళ్లి కూతురిగా కౌసల్యని. కౌసల్య, మమ్మల్ని క్షమించవే, అనవసరంగా నీ మనసు నొప్పించాం. బ్యూటీ is mental అని నువ్వు నిజంగానే రుజువు చేశావు అన్నారు. కౌసల్య కంటిలో నీటి పొరలు కనబడకుండా జాగ్రత్తగా చిరునవ్వు నవ్వేసింది. పానకాలు తండ్రికి ఒంట్లో బాగోలేక పెళ్లికి రాలేకపోయారని చెప్పాడు అతని మేనమావ జగన్నాథరావు గారు. అందుకు సుధాకర్ కాస్త బాధపడ్డా కౌసల్యకి ఆ బాధ కనబడకుండా జాగ్రత్త పడ్డాడు. కాలేజీ లెక్చరర్లు, క్లాస్మేట్లు, బంధువులు, మిత్రులు అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు కౌసల్య పానకాలని. ఘనంగా పెళ్లి ఏర్పాట్లు చేసిన సుధాకర్ని అందరూ అభినందించారు. కంగ్రాచులేషన్స్ పానకాలు, బంగారం లాంటి పిల్లని భారీగా పొందావు. గుణవతే కాదు రూపవతి కూడా అని అందరూ అంటూ ఉంటే పానకాలు మొహం ముడుచుకుపోవటం ఆ గొడవలో ఎవరు చూశారో లేదో కానీ కౌసల్య మాత్రం పరిశీలించింది.
ఎక్కడికి ముస్తాబవుతున్నావు? అడిగాడు పానకాలు. కాలేజీకి, ముక్తసరిగా సమాధానం చెప్పి పుస్తకాలు సర్దుకుంటుంది కౌసల్య. నో, నువ్వు కాలేజీకి రావటానికి వీల్లేదు. ఎందుకని? పుస్తకాలు పట్టుకుని అడిగింది. మనకు పెళ్ళయింది. మొగుడు పెళ్ళాళ్ళిద్దరూ పుస్తకాలు పట్టుకుని చదువుకోవడానికి వెళ్ళటానికి మనమేమీ మిడిల్ క్లాస్ పిల్లలం కాదు. ఆ పుస్తకాలు అక్కడ పడేసి ఇంటి పనులు చూసుకో. అయినా ఆడవాళ్ళకి చదువులెందుకు? పెళ్లి కోసమేగా. అది అయిపోయింది కదా, ఇంకెందుకు? నేనంటే మొగాణ్ణి, కాలేజీకి వెళ్తాను, కచేరీలకు వెళ్తాను అన్నాడు కొత్తగా కొన్న బూట్లకి లేసులెక్కించుకుంటూ. కౌసల్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంకెవరైనా ఇలా అంటే నచ్చ చెప్పడానికి ప్రయత్నించటమో, బతిమాలటమో లేదా ధిక్కరించి సమాధానం చెప్పి తన అభిప్రాయం చెప్పటమో చేసుండేది. కానీ ఇతనితో మాట్లాడటం అంటే ఆమెకి ఒంటి మీద తేళ్లు జరులు పాకినట్లవుతుంది. అతనితో కలిసి భోజనం చేయటం, అతడి పిచ్చి సంభాషణలు వినటం ఆమెకి పిచ్చెక్కినట్లవుతోంది. అతని ముఖంలోనికి డైరెక్ట్గా చూడకుండానే ఎలాగో కాపురం చేస్తోంది. కనీసం చదువులో పడైనా సంసారం గురించి కొన్నాళ్ళు మరిచిపోదామనుకున్నది. కానీ అది నిరాశ అయిపోయింది ఈరోజు. అతడితో మాట్లాడటానికి మనస్కరించిన కౌసల్య పుస్తకాలు టేబుల్ మీద పడేసి చెప్పులిప్పేసి లోపలికెళ్ళిపోయింది. ఏమేవ్, నేను వెళుతున్నా, తలుపేసుకో అంటూ పక్కింటి వాళ్లకు కూడా వినబడేలా గట్టిగా అరిచి మాట్లాడుతున్న అతడి కేసి చిరాగ్గా చూసి టిఫిన్ డబ్బాను అందించింది. ఇదెందుకు అలవాటు లేని అవపోసనం? ఈ డబ్బా గిబ్బా నా వల్ల కాదు. హాయిగా మా బండివాడున్నాడు, వాడి బజ్జీలున్నాయి, వస్తా. తలుపులు గట్టిగా వేసుకో. ఎవరైనా తలుపులు కొడితే వాడు దొంగ వెదవో దొర వెదవో తెలుసుకుని మరీ తలుపులు తీయి. ఏ వెధవ అంటే ఆ వెధవతో తలుపులు తీసి మాట్లాడకు అంటూ అప్పగింతల స్తోత్రం చదివేసి వెళ్ళిపోయాడు పానకాలు. అంతవరకు అదిమిపెట్టిన దుఃఖం కట్టలు తెంచుకుని ఏరులాగా పొంగుకొస్తూ ఉంటే తలుపు గడియవేసి మంచం మీద పడుకుని వెక్కి వెక్కి ఏడ్చింది కౌసల్య. ఆ సాయంకాలమే సుధాకర్, రాధ కౌసల్యని చూద్దామని పళ్ళు మిఠాయిలు అన్నీ పట్టుకుని వచ్చారు. ఏమ్మా అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అన్నాడు తలుపు తీసిన కౌసల్యని చూసి లోపలికి అడుగు పెడుతూనే సుధాకర్. బాగానే ఉందన్నయ్య, కొంచెం తలనొప్పిగా ఉందంతే, పడుకున్నాను అంది వదినగారి చేతుల్లోని పొట్లాలను అందుకుంటూ. అయితే కాలేజీకి పోలేదన్నమాట. ఇద్దరూ కాలేజీకి వెళ్ళిపోయి ఉంటారని ఇప్పుడు బయలుదేరాం మేము అన్నాడు సుధాకర్. అప్పుడే లోపలికి వస్తున్న పానకాలు ఆ మాటలు విని, మీ చెల్లాయి మీతో చెప్పనే లేదా బావగారు అని అడిగాడు సుధాకర్ని చూసి. ఏ విషయం అన్నాడు సుధాకర్ ఆశ్చర్యంగా.
తను కాలేజీకి వెళ్ళదట. ఎంతగానో చెప్పాను. ఇద్దరం ఒకే కాలేజీలో ఒకే క్లాసులో చదవటం నాకు ఇష్టం లేదు. అయినా ఆడపిల్లని, పెళ్ళైపోయింది, ఇక నేను చదవకపోయినా పర్వాలేదంది అన్నాడు. అంత చక్కగా నీటుగా అబద్ధం ఆడేసిన పానకాలకేసి ఆశ్చర్యంగా చూసింది కౌసల్య. అతన్ని చూస్తున్న కొద్దీ ఆమెలో అసహ్యము కోపము కూడా ముంచుకొస్తున్నాయి. పొద్దున్న వేసుకెళ్లిన బట్టలు నలిగిపోయి అసహ్యంగా ఉన్నాయి. ఏవో కాఫీ మరకలు పడి బూట్ల నిండా ఎక్కడో బురదలో నడిచినట్లు మట్టంటుకునున్నది. జుట్టు గాలికి చెదిరిపోయి చిందరవందరగా మొహాన్ని కప్పేస్తూ ఉంది. అతడికేసి అన్నయ్య కూడా అదోలో చూడడం గమనించిన కౌసల్య సిగ్గుతో తల వంచుకున్నది. పానకాల మాటలు నమ్మలేకపోయాడు సుధాకర్. అవునా అమ్మా, నువ్వు PhD చేసి ప్రొఫెసర్నవుతానని ఎంతో అనుకున్నావు. ఎందుకమ్మా ఇటువంటి నిర్ణయం తీసుకున్నావు? చదువుకోవాలంటే నీకెంతో ఇష్టం నాకు తెలుసు. మరి ఆ నిర్ణయాన్ని ఇప్పుడు మార్చుకున్నానన్నయ్యా అంది తలెత్తకుండానే. ఆ మాటలు నమ్మలేకపోయాడు సుధాకర్. రాధమ్మకు తెలుసు కౌసల్య అంతవరకు చెప్పిందంతా అబద్ధమేనని. ఇల్లు చూసే మిషతో లేచి లోపలికెళ్ళింది. వెనకాలే కౌసల్య కూడా నడిచింది. నిజం చెప్పు, అతడు నిన్ను కాలేజీ మానేయమన్నాడు కదూ, అందుకని పొద్దున్నుంచి ఏడుస్తూ కూర్చున్నావు అంతేనా? కళ్ళతో చూసినట్లుగా చెబుతున్న వదినికేసి చూసింది కౌసల్య. ఆమెలో అమ్మ రూపం కనిపించింది. కళ్ళు తుడుచుకుంటుంది. అలా అని అన్నయ్యకి చెప్పకొదినా అంది చెంపల మీదుగా జారబోతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ. పిచ్చిపిల్ల, నీకు చదువంటే ఎంత ఇష్టమో మీ అన్నయ్యకి తెలియదా? నువ్వు కాలేజీకి వెళ్ళనన్నావంటే ఆయన నమ్మొద్దు. పైగా కౌసల్య, ఎన్నిసార్లు అబద్ధాలు చెప్పి ఆయనను ఎన్ని విషయాలను నమ్మిస్తాం మనం? నాకు భయంగా ఉంది. నిజం నాతో ముందే ఎందుకు చెప్పలేదని నన్ను నిలదీస్తే? భయపడుతూ చెప్పింది రాధమ్మ. నిజం నీకు తెలుసునన్న విషయం అన్నయ్యకి చెప్పవలసిన అవసరం ఏముంది వదినా? దానంతటా అదే తెలిస్తే మనమెవరం బాధ్యులం కాదు అంది కౌసల్య. ఏమిటి వదినా మరదళ్ళు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు అంటూ అక్కడికొచ్చాడు సుధాకర్. కౌసల్య గడ్డం పట్టుకుని తల పైకెత్తి, నిన్ను కాలేజీకి వెళ్ళొద్దన్నాడా అని అడిగాడు కౌసల్య కళ్ళల్లోనికి చూస్తూ. కౌసల్య కంగు తిన్నట్లు ఉలిక్కిపడ్డది. సమాధానం చెప్పేలోగా మిఠాయి చాలా బాగుంది అంటూ ప్యాకెట్ విప్పేసి నోటి నిండా కుక్కుకున్న మైసూరుపాక ముక్కలను మింగటానికి ప్రయత్నిస్తూ గబగబా గ్లాస్తో నీళ్లు తాగేస్తూ అక్కడికొచ్చాడు పానకాలు. అతను తినే ఆ విధానం చూస్తే కౌసల్యకు పరమరోత.
5 ఏళ్ల పిల్లాడు కూడా అలా క్రిందా మీద పోసుకుంటూ తినడు. అతని కేసి అసహ్యంతో చూసి, ఉండన్నయ్య కాఫీ పెడతాను అంటూ లోపలికెళ్ళింది కౌసల్య. ఇప్పుడెందుకులేమ్మా, ఇంటి దగ్గర తాగే వస్తున్నాము అన్నాడు సుధాకర్. అయితే ఏంలే అన్నయ్య, కొద్దిగా తాగండి అంది కౌసల్య. కాఫీ ఎక్కువగా తాగటం మంచిది కాదు, వద్దంటున్నారుగా, ఎందుకు బలవంతం చేస్తావు అన్నాడు పానకాలు. కౌసల్యకు మనసు చివుక్కుమన్నది. వాళ్ళొద్దన్నా అతడు అడగవలసింది పోయి అలా మాట్లాడడం బాధ కలిగించింది. వంటింట్లోకి వెళుతున్నదల్లా మానేసి అన్నయ్య వెనకాలే నడిచింది. వాళ్ళొద్దన్నారు కానీ నాకొద్దని నేను అనలేదే కాఫీ అన్నాడు పానకాలు. సుధాకర్ పానకాల్ని కౌసల్యని మార్చి మార్చి చూసి, అతనికి చేసివ్వమ్మా అన్నాడు. రోజూ అతడు కాఫీ తాగటం లేదు. ఇవాళ అందరూ వద్దంటున్నా అతను కావాలంటున్నాడు. కౌసల్యకు ఒళ్ళు మండిపోయింది. ఇంతవరకు అన్నయ్య వదినలతో ఒక్క మాట మాట్లాడలేదు. వాళ్ళొచ్చి అంతసేపైనా సరే. చిచి అనుకుంటూ లేచి వంటింట్లోనికెళ్ళి కాఫీ పెట్టే పనిలో పడింది. రాధా పిలిచాడు సుధాకర్. కౌసల్య వెనకాలే వెళుతున్న రాధమ్మ ఆగి భర్త దగ్గరికి వెళ్ళింది. సుధాకర్ గొంతు తగ్గించి నెమ్మదిగా అడిగాడు, కౌసల్య తొందరపడిందంటావా అని. తొందరపడ్డది కౌసల్య కాదండి, బహుశా మనమేనేమో అంది నెమ్మదిగా, భయం భయంగా భర్త కళ్ళల్లోనికి చూస్తూ. అంటే? ఆమె మొహంలోనికి పరీక్షగా చూశాడు సుధాకర్. ఆ రోజు మీరు శుభలేఖలు వేయించుకొచ్చే ముందు కౌసల్య మనతో ఏదో చెప్పాలని ఆరాటపడ్డదనిపించింది నాకు. అయితే అప్పుడే నాతో ఎందుకు చెప్పలేదు? అతని కంఠంలో కోపపు జీరను గుర్తించిన రాధమ్మకు ఏం చెప్పాలో తెలియలేదు. అంతలో కాఫీ కప్పుతో బయటకొచ్చింది కౌసల్య. మాకెందుకు పెట్టావమ్మా అంటూ ఆమె చేతిలోని కప్పు అందుకున్నారు సుధాకరు, రాధమ్మ. అందరూ కలిసి డ్రాయింగ్ రూంలోకి వెళ్ళి కూర్చున్నారు. కౌసల్య చేతిలో నుంచి కాఫీ కప్పును అందుకున్నాడు పానకాలు. నోట్లో పెట్టుకున్నాడో లేదో, ఛీ, బొద్దింక వాసన వేస్తుంది కాఫీ. కొంపతీసి నువ్వు కాఫీ కలుపుతుంటే బొద్దింక గానీ పడలేదు కదా, లేదా కాఫీ పొడి డబ్బాలో ఏమైనా పడుండాలి అన్నాడు కాఫీని తుప్పుక్కున ఉమ్మి. కప్పులోని కాఫీని సింకులో పారపోస్తూ కౌసల్య, ఛీ పాడు, బొద్దింకెందుకు పడుతుంది, పడితే నాకు కనిపించదు అంది ముక్తసరిగా. మాకేం అలా అనిపించలేదే, మేము అదే కాఫీ తాగాంగా అన్నారు సుధాకర్, రాధమ్మ. ఏమో మీకు వేరే కాఫీ ఇచ్చిందేమో అన్నాడు షర్టుకి చేతులు తుడుచుకుంటూ పానకాలు.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.